ఏమీ లేవు, బాగా ఎంజాయ్ చేయవచ్చు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. చూడండి ఎంత బాగుంది కదా. హాయ్ హలో గాయ్స్, మన అల్లూరి జిల్లాలో ఎన్నో అందమైన ప్లేసెస్ దాగి ఉన్నాయి. అందులో డేంకురాయ్ అనే వాటర్ ఫాల్ ఒకటి. అది హైడెన్లో ఉంది, ప్రస్తుతానికి ఎవరు చూడలేదు. అది మన అల్లూరి జిల్లాలో కొత్తపల్లి వెళ్ళే రూట్లో సంగులోయ మరియు తీయగుండం గ్రామానికి మధ్యలో ఉంటుంది. ఇప్పుడు మనం ఆ వాటర్ ఫాల్ని అయితే విజిట్ చేయడం జరుగుతుంది. మా ఫ్రెండ్స్తో హాయ్ చెప్పండి. ఇప్పుడు మనం ఆ వాటర్ ఫాల్ దగ్గర అయితే ఉన్నాం. ఒకసారి చూద్దాం, ఇక్కడ నుంచి పైనుంచి అయితే చూద్దాం. ఇదిగోనండి వాటర్ ఫాల్ అక్కడ ఉంది. ఇప్పుడు మనం ఆ కిందకి అయితే వెళ్ళి ఇక్కడ నుంచి చూడండి, ఈ క్లైమేట్ని కూడా మనం ఆస్వాదించవచ్చు, ఎంజాయ్ చేయవచ్చు. చాలా బాగుంది. ఇక్కడ నుంచి రూట్ అయితే ఎలా ఉంది, రాళ్ళు ఉన్నాయి, జాగ్రత్తగా నడుచుకుంటారండి. వాటర్ ఫ్లోయింగ్ అయితే చాలా తక్కువ ఉంది, ఎందుకంటే వర్షాలు ఈ మధ్య లేవు కదా. కాకపోతే ఎంజాయ్ చేయొచ్చు, బాగుంది, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, చాలా బాగుంది వాటర్ ఫాల్. ఇది ఇంతకు ముందు మీరు ఎప్పుడు చూసి ఉండకపోవచ్చు, కానీ ఇప్పుడు విజిట్ చేయండి, చాలా బాగుంది, ఎంజాయ్ చేయవచ్చు. ఇలాంటి ఐడన్ waterfalls మా అల్లూరు జిల్లాలో చాలా ఎక్కువ ఉన్నాయి, మీకు తెలీదు. దిశగా అయితే ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. అంత ప్రమాదకరంగా అంటే ఏమీ లేదు, మెల్లుకుంటూ జారుకుంటూ. ఇప్పుడు మన చాపరాయి ఉంది కదా, చాపరాయికి లాగా జారుకుంటూ అయితే వెళ్ళవచ్చు. కొంచెం బాగా నీడగా ఉంది. స్టార్టింగ్ ఇక్కడి నుంచే మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ అంతగా డేంజరస్గా ఏం లేదు, బాగానే ఉంది. ఇక్కడ మనం జారుకుంటూ కూడా ఆడుకోవచ్చు. ఇగో ఈ వాగులో మనం స్నానం చేయొచ్చు, బాగుంది. ఇగోండి ఇలా ఉంది కింద నుంచి అయితే. మా వాళ్ళు అయితే వెళ్ళిపోయారు చూడండి అక్కడ. బాగానే ఉంది ప్రస్తుతానికి, జారు లాంటివి ఏం లేవు, జారిపోవడం గట్లా ఇలాంటివి ఏం లేవు. అక్కడ సెల్ఫీలు దిగుతున్నారు మా వాళ్ళు. ఫొటోస్ కూడా చాలా బాగా తీసుకోవచ్చు ఇక్కడ. ఫొటోస్ కూడా బాగుంటుంది నాకు తెలిసి. ఇక్కడ నుంచి క్లైమేట్ చూడండి, చాలా బాగుంది కదా, క్లైమేట్ బ్యూటిఫుల్గా ఉంది.
ఇప్పుడు మనం కిందకి వెళ్ళి చూద్దాం. కింద ఇప్పుడు పైనుంచి చూసాం కదా, కింద నుంచి చూద్దాం. ఇప్పుడు మనం దగ్గరికి అయితే వచ్చాం. చూడొచ్చు ఎంత నీట్గా బాగుంది కదా, చాలా బాగుంది. ఈ రూట్లో అయితే వెళ్ళలేము, సపరేట్ మనం దారి ఎంచుకోవాలి. ఇటువైపు నుంచి ఉంది దారి కిందకి వెళ్ళాలంటే.
వాటర్
ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ నుంచి అయితే చూసేద్దాం. ఇక్కడ నుంచి చూడండి ఎంత బాగుంది కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎంజాయ్ చేయడానికి మాత్రం సరైన ప్లేస్ ఇది. అంతగా వెళ్ళిపోతున్నాను మామూలుగా, దిశ అయితే ఏమి లేవు. చాలా అయితే చాలా బాగుంది ఇక్కడ. వాటర్ అయితే తక్కువ ఉంది కదా, అందుకే అలా కనిపిస్తుంది. కొంచెం ఎక్కువ అనుకో బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది కదా. ముందునైతే ఇలా ఉంది చూడండి. ఏట్రా పీత పట్టావా? ఇక పీత కూడా పట్టాడు మావాడు. మాలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. డ్యాంక్రాయ్ వాటర్ ఫాల్ అనమాట ఇది. చాలా అయితే చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుంచి ఫుల్ వ్యూ చూడండి, వాటర్ ఫాల్ ఫుల్ వ్యూ చూడండి ఇలా ఉంది. ఇక్కడ నుంచి అయితే చాలా బాగుంది కదా వాటర్ ఫాల్ వ్యూ.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన డేంకురాయి వాటర్ ఫాల్ అయితే చూసారు కదా, చాలా బాగుంది. ఇక్కడైతే ఈ రాళ్ళ దగ్గర దిశ అయితే ఏమీ లేవు, బాగా ఎంజాయ్ చేయవచ్చు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. చూడండి ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. మీకు గనక వీలైతే విజిట్ చేయండి. మరోసారి చెప్తాను, ఇప్పుడు మన అల్లూరు డిస్టిక్లోనే జీమాడుగుల రూటు, కొత్తపల్లి వాటర్ ఫాల్ వెళ్ళే రూట్లోనే సంగ్లోయ అనే ఉంటుంది. సంగ్లోయ రూట్లో వస్తే మనకి తీయగుండం సంగ్లోయ మధ్యలో ఈ డేంక్రాయ్ అనే వాటర్ ఫాల్ ఉంటుంది మనకి. సో ఇక్కడ నుంచి చూస్తే చాలా బాగా కనిపిస్తుంది. కొంచెం ఆ వాటర్ ఫాల్ నుంచి కిందకు వచ్చాను. ఇక్కడ నుంచి వ్యూ చూడండి, water fall and view mixing చేసి చూస్తే లొకేషన్ చాలా బాగుంది కదా. మనం నేచర్ని బాగా ఎంజాయ్ చేయవచ్చు. ఇది ఆ డేంకురాయ్ వాటర్ ఫాల్ నుంచి కొంచెం కిందకు వస్తే ఈ వ్యూ కనిపిస్తుంది. పైన ఇంకో వాటర్ ఫాల్, ఇది ఇంకోటి. సేమ్ కొత్తపల్లిలానే ఉంది, కానీ కొత్తపల్లి కన్నా ఇది ఇంకా హైలైట్గా ఉంది. ఫొటోస్ అండ్ వీడియోస్ షూటింగ్ అయితే చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ నుంచి తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి వ్యూ చాలా బాగుంది కదా.
ఈ మొత్తం చాలా బాగా ఎంజాయ్ చేయవచ్చు. కాకపోతే ఎక్కువ వాటర్ ఉంటే కొంచెం ఇబ్బంది. ఇదే లెవెల్లో వాటర్ ఉంటే చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేయొచ్చు. కావున ఈ వింటర్ సీజన్ కరెక్ట్ కాబట్టి ఒకసారి విజిట్ చేయండి. నేను లొకేషన్ పెడతాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe.
Like, share, subscribe.
Bye.
Yeah.